ఒక రెండు సమస్యలు చెప్పండి. ఈ డివిజన్లో ఈ సమస్య ఉంది, నేను ఇక్కడ ఉండి కాబట్టి అని.
రోడ్లు అన్న, మంచిరా పైప్ లైన్ రోడ్ అని ఉందన్న. సంవత్సరన్నర అయింది. మా ఆర్కేపూడి గాంధీ గారు సంవత్సరన్నర శంకుస్థాపన ఏం చేసి వాళ్ళకు ఈ విషయాన్ని ఆయనకు సన్మానం చేయాలి. ఎలా సన్మానం అంటే ఘనంగా సన్మానం చేయాలి ఆయనకి. ఎందుకంటే ఒక 4 కిలోమీటర్ల సీసీ రోడ్ వేయడానికి దాదాపు సంవత్సరంన్నర పైన సమయం తీసుకున్నాడు. ఎందుకంటే భారతదేశంలో చేతగాని ఎమ్మెల్యే ఎవరంటే మా ఎమ్మెల్యే. ఎందుకంటే అన్న 4 కిలోమీటర్ల రోడ్ వేయడానికి సంవత్సరంన్నర టైం తీసుకున్నారు. IT employees ప్రతిరోజు లేస్తే లక్షల్లో పోయేదన్న. మీరు ఒక్కసారి సోషల్ మీడియాకి వెళ్ళి చూడన్న, లక్షల మంది దాని మీద కంప్లైంట్లు. జిహెచ్ఎంసీ ఆఫీస్కి నేను ప్రత్యేకంగా మన సోమవారం రోజు ప్రజావానికి వెళ్ళాను. వెళ్ళి డిప్యూటీ కమిషనర్ గారికి రిప్రజెంటేషన్, నా సోషల్ మీడియాలో చూడొచ్చు అన్న, రిప్రజెంటేషన్ ఇచ్చా. మంజీరా రోడ్ పైప్ లైన్ రోడ్డు పిల్లల నుంచి వృద్ధుల వరకు ఇబ్బంది పడుతున్నారు, దీన్ని త్వరగా కంప్లీట్ చేయండి, దీనికి తలా తోక లేదు, ఎక్కడ పడితే ఒక ముక్క చేస్తున్నారు, తోడీరు అంటే ఒక 6 నెలలు వదిలిపెడుతున్నారు, మీకు ఎందుకు ఇంత సమయం పడుతుంది, మ్యాక్సిమం ఒక 2 నెలల్లో సీసీ రోడ్డు కంప్లీట్ చేయొచ్చు, ఎందుకు ఆలస్యమవుతుందంటే అది రోడ్డే కాదు కానీ మేము వేస్తున్నాము అంటున్నాం. అంటే ఆమె ఏమైనా పుణ్యానికి వేస్తుందో అర్థం కావట్లే. మీ అందరం ట్యాక్స్ కడతాను రోడ్డు వేసేది, రోడ్డు కాదు అన్నప్పుడు నువ్వు ఏ విధంగా పర్మిషన్ ఇచ్చినావు, అది బిల్డింగ్లకు కానీ ఇంకా వ్యాపారాలకు కానీ ఏ విధంగా ఇచ్చావు, రోడ్డు కాబట్టి బంద్ చేసేయి అంటే ఏ విధంగా ఆన్సర్ ఉంది అంటే ఆ ధైర్యం ఎందుకు వచ్చింది ఆ ఎంప్లాయీకి మాట్లాడడానికి అంటే వెనకాల ఉన్న కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు వీళ్ళు చేతగాక ఈ విధంగా అవుతుందన్న. ఎందుకంటే శేరిలింగంపల్లిలో చాలా సమస్యలు ఉన్నాయన్న చెప్పడానికి. ఈ సమస్య ఆ సమస్య కాదన్న, ఏ బిల్డింగ్ కట్టినా కూడా విపరీతమైన లంచాలు అన్న. ఏ బిల్డింగ్, ఒక్క బిల్డింగ్ కట్టేవాడు ఒక సామాన్యుడు ఒక బిల్డింగ్ పర్మిషన్ లంచం లేకుండా రావట్లే అన్న. అదే మాకు ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడన్న చందానగర్లో మేమేం చేస్తామో మేము చేసి చూపిస్తామన్న. ఒక సామాన్యుడు ఒక కరప్షన్ లేకుండా ఏ విధంగా చేయడం మేము చూపిస్తామన్న.
ఒక రెండు సమస్యలు చెప్పండి. ఈ డివిజన్లో ఈ సమస్య ఉంది, నేను ఇక్కడ ఉండి కాబట్టి అని.
రోడ్లు అన్న, మంచిరా పైప్ లైన్ రోడ్ అని ఉందన్న. సంవత్సరన్నర అయింది. మా ఆర్కేపూడి గాంధీ గారు సంవత్సరన్నర శంకుస్థాపన ఏం చేసి వాళ్ళకు ఈ విషయాన్ని ఆయనకు సన్మానం చేయాలి. ఎలా సన్మానం అంటే ఘనంగా సన్మానం చేయాలి ఆయనకి. ఎందుకంటే ఒక 4 కిలోమీటర్ల సీసీ రోడ్ వేయడానికి దాదాపు సంవత్సరంన్నర పైన సమయం తీసుకున్నాడు. ఎందుకంటే భారతదేశంలో చేతగాని ఎమ్మెల్యే ఎవరంటే మా ఎమ్మెల్యే. ఎందుకంటే అన్న 4 కిలోమీటర్ల రోడ్ వేయడానికి సంవత్సరంన్నర టైం తీసుకున్నారు. IT employees ప్రతిరోజు లేస్తే లక్షల్లో పోయేదన్న. మీరు ఒక్కసారి సోషల్ మీడియాకి వెళ్ళి చూడన్న, లక్షల మంది దాని మీద కంప్లైంట్లు. జిహెచ్ఎంసీ ఆఫీస్కి నేను ప్రత్యేకంగా మన సోమవారం రోజు ప్రజావానికి వెళ్ళాను. వెళ్ళి డిప్యూటీ కమిషనర్ గారికి రిప్రజెంటేషన్, నా సోషల్ మీడియాలో చూడొచ్చు అన్న, రిప్రజెంటేషన్ ఇచ్చా. మంజీరా రోడ్ పైప్ లైన్ రోడ్డు పిల్లల నుంచి వృద్ధుల వరకు ఇబ్బంది పడుతున్నారు, దీన్ని త్వరగా కంప్లీట్ చేయండి, దీనికి తలా తోక లేదు, ఎక్కడ పడితే ఒక ముక్క చేస్తున్నారు, తోడీరు అంటే ఒక 6 నెలలు వదిలిపెడుతున్నారు, మీకు ఎందుకు ఇంత సమయం పడుతుంది, మ్యాక్సిమం ఒక 2 నెలల్లో సీసీ రోడ్డు కంప్లీట్ చేయొచ్చు, ఎందుకు ఆలస్యమవుతుందంటే అది రోడ్డే కాదు కానీ మేము వేస్తున్నాము అంటున్నాం. అంటే ఆమె ఏమైనా పుణ్యం